డబ్ల్యూటీసీ ఫైనల్కి తగ్గిన క్రేజ్, నో ఇండియా నో మనీ. మన టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ ఆడని దానివల్ల అయితే డబ్ల్యూటీసీ ఫైనల్కి పూర్తిగా అయితే నష్టాలు వస్తున్నాయి. దీని మీద ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ముందుగా నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. W T C final South Africa Australia మధ్య అయితే జూన్ నెలలో లార్డ్స్ క్రికెట్ వేదికగా అయితే జరుగుతుంది. లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్ అంటే ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు దీన్ని అయితే నిర్వహిస్తుంది. డబ్ల్యూటీసీ ఫైనల్కి ఇంతకు ముందు రెండు ఎడిషన్లకి అయితే మంచి క్రేజ్ ఉన్నింది. రెండు వేల ఇరవై ఒకటి ఎడిషన్లో అయితే టీమిండియా క్వాలిఫై న్యూజిలాండ్తో అయితే ఓడిపోయింది. కానీ మంచి రెవెన్యూ అనేది చూసింది. డబ్ల్యూటీసీ ఫైనల్ కూడా క్లిక్ అయింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కూడా టీమిండియా మధ్య ఆస్ట్రేలియా మధ్య అయితే డబ్ల్యూటీసీ ఫైనల్ జరిగింది. దానికి కానీ పిచ్చ క్రీజ్ క్రేజ్ అనేది వచ్చింది. కానీ ఈసారి అయితే రెండు వేల ఇరవై ఐదుకి డబ్ల్యూటీసీ ఫైనల్కి టీమిండియా క్వాలిఫై కాలేదు. డబ్ల్యూటీసీ ఫైనల్ అయితే లాసెస్లో అయితే నడుస్తుంది. దానికి భారీగా తగ్గిన క్రేజ్. మన టీమిండియా ప్రపంచ క్రికెట్ని ఎలా ఏలుతుందో మనందరం చూడొచ్చు. ఇంగ్లాండ్లో పుట్టిన క్రికెట్ని మన టీమిండియా ఏలుతుంది. డబ్ల్యూటీసీ ఫైనల్లో టీమిండియా పాల్గొని దానివల్ల అయితే ఫోర్ మిలియన్ పౌండ్స్ అయితే భారీ నష్టాలు అయితే చవి చూసిందంట ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు. ముందుగా England cricket board team India qualify అవుతుందని డబ్ల్యూటీసీ ఫైనల్ టికెట్స్ భారీ హైక్ పెంచి ఫిఫ్టీ పౌండ్ నుంచి నైంటీ పౌండ్స్ దాకా అయితే అమ్మే విధంగా అయితే చూసిందంట. టీమిండియా క్వాలిఫై దానివల్ల టికెట్ రైట్స్ అయితే బాగా తగ్గిపోయాయి. టికెట్స్ కూడా క్రేజ్ అయితే లేదంట. అలాగే ఇన్వెస్టర్స్, అడ్వర్టైజర్స్, బ్రాడ్కాస్టింగ్ ఇలా అన్ని విధాలుగా అయితే ఈసీబీకి మంచి లాసెస్ అయితే వచ్చాయంట. ఫోర్ మిలియన్ పౌండ్స్ అంటే మన రెవెన్యూలో దాదాపు యాభై కోట్లు అయితే నష్టం అయితే వస్తుంది. మన టీమిండియా వరల్డ్ క్రికెట్ని ఎలా వెళ్తుందో మనందరికీ తెలుసు. డ ఛాంపియన్ ట్రోఫీలో కానీ మనం చూసాము, మన బోర్డు కాడే ఎక్కువ రెవెన్యూ ఉంది. మన బోర్డుకు ఉన్న దాంట్లో అయితే two point two five billions ఉంటే అన్ని బోర్డులు revenue three point six four millions. అంటే ఒకవైపు మన బోర్డు అయితే ఇంకోవైపు అన్ని బోర్డులు ప్లస్ ఐసీసీ. మన ఐసీసీని కూడా కంట్రోల్ చేసేదే బీసీసీఐ, మన ఇండియన్ క్రికెట్ బోర్డే. దీని మీద అయితే యావత్ ప్రపంచ దేశాలు అయితే అక్కసు మీద అయితే ఉంటాయి. కానీ క్రేజ్ మొత్తం ఇండియన్ క్రికెటర్స్కే ఎక్కువ ఉంది. ఛాంపియన్ ట్రోఫీ విషయంలో కానీ చూడొచ్చు, పీసీబీ అయితే మనల్ని అయితే బ్లేమ్ చేస్తుంది. పీసీబీ అయితే పాకిస్తాన్కి టీమిండియా రావాలని కరాఖండిగా చెప్పింది. కానీ మేము పాల్గొనమని టీమిండియా అయితే కఠినంగా అయితే చెప్పింది. దీనివల్ల ఐసీసీ అయితే భారీ నష్టాలు వస్తాయని పీసీబీని ఇతర బోర్డులను అయితే ఒప్పించింది. అందువల్ల మన టీమిండియా దుబాయ్ వేదికగా అయితే ఆడి ఛాంపియన్ ట్రోఫీ అయితే గెలిచింది. కానీ పీసీబీ దాని మాట అయితే చల్లలేదు. అలాగే రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా వస్తుంది. మన టీమిండియా శ్రీలంక అయితే హోస్ట్ చేస్తాయి. అప్పుడు పాకిస్తాన్ అయితే శ్రీలంకలో ఆడుతుంది. మన టీమిండియాకి ఎంత క్రేజ్ ఉందో ఛాంపియన్స్ ట్రోఫీ అయితే మనం చూడొచ్చు. వ్యూవర్షిప్ ఫైనల్కి నైంటీ సిఆర్ వచ్చింది.